గాడ్స్ ఓన్ కంట్రీ పేరు గొప్పే, మరి తీరు దేవుడా అని దేవుళ్లే షాక్ అయ్యేలా కేరళలో చిత్ర విచిత్రాలు వెలుగు చూస్తున్నాయి. ఇందు గలదు అందు లేదు అనే సందేహమే వలదు. ఏ టెంపుల్ని టచ్ చేసినా అవినీతి గ్రాఫ్ ఆకాశం వైపు దూసుకెళ్తోంది. నిన్న శబరిమలలో బంగారం పోతే నేడు గురువాయూర్లో కూడా సేమ్ అదే సీన్. దేవుళ్ల సొత్తుని మెక్కినా మెక్కుతున్న ఆ మాయా మశ్చింద్రులెవరు?
కేరళ అంటే దేవభూమి. సర్కారు వారికి రాబడిలో ఆలయాలదే అగ్రగామి. కానీ ఇప్పుడు గుడి వెనక అవినీతి అక్రమాలతో కేరళ పరువు ప్రతిష్ట పంక్చర్ అవుతోంది. శబరిమలలో బంగారం చోరీ వ్యవహారం ఇంకా ఓ కొలిక్కి రాకముందే లేటెస్ట్ గా గురువాయూరు శ్రీకృష్ణ ఆలయ ఆడిట్ రిపోర్ట్లో సంచలనాలు తెరపైకొచ్చాయి. బంగారు నగలు, వెండి పాత్రలు, ఏనుగు దంతాలతో తయారు చేసిన ఖరీదైన వస్తువులు జాబితా నుంచి గల్లంతైనట్టు ఆడిట్లో తేలింది. త్రిశూర్ జిల్లాలోని గురువాయూరు శ్రీకృష్ణ ఆలయానికి ఎంతో చారిత్రక నేపథ్యం ఉంది. భక్తులు సమర్పించిన కానుకలతో సంపద కూడా దండిగా ఉంది. లెక్క ప్రకారం ప్రతి కానుక రికార్డుల్లో ఉండాలి. కానీ ఏళ్లకేళ్లుగా లెక్కాపత్రాలు లేవని లేటెస్ట్ గా నిర్వహించిన ఆడిట్లో తేలింది. ఇక జమా ఖర్చుల్లో జమీన్ ఆస్మాన్ ఫరకున్నట్టు గుర్తించారు ఆడిట్ అధికారులు. మరి ఇంత అధ్వానమా, ఇంత నిర్లక్ష్యమా అని సింగిల్ స్టేట్మెంట్తో లోపాలను వేలెత్తి చూపారు. ప్రసాదాల తయారీ కోసమని ఓ భక్తుడు పాత్రలను బహూకరించాడు. కానీ టెంపుల్ రికార్డులో 15 లక్షల విలువైన ఆ పాత్రల ప్రస్తావన లేదు. ఇది మచ్చుకు మాత్రమే. 2019-20 సంవత్సర రికార్డులను తిరిగేస్తే పేజీ పేజీకి అవకతవకలే బయటపడ్డాయి. 2019-20 ఆడిట్ నివేదిక ప్రకారం మొత్తం 522.96 కిలోల ఏనుగు దంతాలు వస్తువుల తయారీకి వినియోగించారు. వాటిలో ఒక్క కిలో కూడా అటవీ శాఖకు చట్టపరంగా అప్పగించలేదు. దీనికి సంబంధించిన మహజరు రసీదులు కూడా లేవు. ఇది దేవస్థానం యంత్రాంగం నిర్లక్ష్యానికి పరాకాష్ట. ఈ అంశంపై గురువాయూరు దేవస్థానం బోర్డు చైర్మన్ వికే విజయన్ స్పందిస్తూ బోర్డు అధికారం చేపట్టక ముందు ఇదంతా జరిగిందన్నారు. దీనిపై కోర్టు నోటీసులకు వివరణ కూడా ఇచ్చామని చెప్పారు. ఇక ఆలయం లోపల డబుల్ లాక్ రిజిస్టర్, స్వామివారి దైనందిన పూజలకు వినియోగించే బంగారం, వెండి వస్తువులను ట్రాక్ చేసే రిజిస్టర్ పరిశీలనలో అనేక లోపాలు వెలుగు చూశాయి. పూజలకు వినియోగించిన తర్వాత తిరిగి తెచ్చిన వస్తువులు బరువు తగ్గడం ఓ విచిత్రం. ఒక వెండి పాత్ర 10 నెలల్లోనే 1.19 కిలోల బరువు తగ్గింది. కొన్నిసార్లు అసలు వస్తువు స్థానంలో వేరొకటి అప్పగించారు. బంగారు కిరీటం స్థానంలో వెండిది, 2.65 కిలోల వెండి పాత్ర స్థానంలో 750 గ్రాముల పాత్ర పెట్టేశారని తేలింది. ఇక భక్తులు సమర్పించిన 17 బస్తాల మంజడికూరు అదృశ్యమైంది. అలాగే భక్తులిచ్చిన భారీ విరాళాలు, విలువైన వస్తువులు అధికారిక రిజిస్టర్లలో నమోదు కాలేదు. రాగి, కంచు, పంచలోహాల లెక్కలు 2016 నుంచే నిలిచిపోయాయి. మొత్తంగా అటు శబరిమల, ఇటు గురువాయూరు ఆలయ వ్యవహారాలు చర్చనీయాంశంగా మారిపోయాయి. గాడ్స్ ఓన్ కంట్రీ కేరళ ప్రతిష్టకు సవాల్గా మారిన ఈ అవినీతి మరకలపై కాగ్తో విచారణ జరిపించాలని కేంద్ర హోంమంత్రి అమిత్ షాకు లేఖ రాశారు బీజేపీ నేతలు.